కాంగ్రెస్ నాయకునికి ప్రజా ప్రతినిధులకు అందరికీ చేతులెత్తి ఎత్తి ఈ ఈరోజు చాలా సంతోషకరమైన దినం చరిత్రాత్మకమైన దినం ఈరోజు ఎప్పుడు కూడా ఎవరు కూడా అనుకోలే లక్ష రూపాయలు రుణమాఫే చేయలేని ప్రభుత్వాలు ఈరోజు రెండు లక్షల రూపాయలు రుణమాఫా అన్నారు అసలు మీరు చేస్తారా అనే అనుమానం ఉంటే దాన్ని అది కాదు మేము మరి తప్పకుండా రుణమాఫీ చేస్తాము లక్ష్మీ నరసింహ స్వామి మీద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దేవుని సాక్షిగా చెప్పిన ఒక్క మూడు నెలల కింద ఇదే భువనగిరి గడ్డ మీద తెలంగాణ రాష్ట్రంలో మొదటిసారి మన భువనగిరి నుంచి అనౌన్స్ చేసిండు మరి ఆనాడు అనౌన్స్ చేసి ఈరోజు అదే రుణమాఫీ ఇప్పుడు నాలుగు గంటలకు ప్రతి రైతు అకౌంట్ల లక్ష రూపాయల వరకు వాళ్ళ అకౌంట్లలో పడబోతుంది లక్ష రూపాయల వరకు ఈ రోజు పడబోతుంది ఒక్క మన వలిగొండ మండలంలో ముప్పై మూడు ముప్పై మూడు వందల మంది రైతులకు రుణమాఫీ కాబోతుంది ముప్పై మూడు వందలు మన వలిగొండ మండలం బీబీ నగర్ లా ఒక రెండు వేలు దాదాపు పోచంపల్లి రెండు వేల మందికి భువనగిరి మండలం దాదాపు రెండు వేల మందికి మొత్తం కూడా దాదాపు తొమ్మిది వేల పైచీలకు రైతులకు లక్ష రుణమాఫీ ఈరోజు జరుగుతుంది లక్ష వరకు ఈరోజు గొప్ప ఏక కాలంలో జరుగుతున్నాయి కేసీఆర్ నాడు మొదటి దఫా ఐదేళ్ళ దఫా ఇస్తే అప్పుడింత అప్పుడింత ఇస్తే మిత్తి కిందికే పోయింది రెండోసారి మళ్ళా ముఖ్యమంత్రి అయినాక అసలు రుణమాఫీ చేయలేదు కేసీఆర్ ఏదో ముందు కొంతమంది ఇరవై ముప్పై వేల వరకు చేసిండు ఇక అప్పుడే కూర్చున్నాడు రుణమాఫీ అనేది మర్చిపోయిండు రుణమాఫీ రైతులు ఉన్నారా లేరా తెలంగాణ అనేది రైతులను పక్కన పెట్టిండు అర్థమైన ప్రాజెక్టు కట్టి అప్పుల పాలు చేసి రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రంగా చేసి పైసలు లేనప్పటికీ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నాడు రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాట మేరకు ఏదైతే రైతు డిక్లరేషన్ వరంగల్ లా ఇరవై రెండు ఇరవై మూడు రెండు వేల ఇరవై రెండులో వరంగల్ డిక్లరేషన్ సాక్షిగా నాడు రాహుల్ గాంధీ గారు చెప్పినట్టుగా రాహుల్ గాంధీ గారు మన నాయకుని మాట నిలబెట్టాలని చెప్పి ఇక్కడ మన నాయకుడు రేవంత్ రెడ్డి గారు ఆ మాట నిలబెట్టుకొని లక్ష రూపాయలు ఈ మరి చేసే ఓకే పట్టి విక్రమార్క గారు మరి నిద్ర లేక రాత్రింపగలు డబ్బులు ఎక్కడ తీసుకురాలే అప్పుల ముంచు రాష్ట్రాన్ని ఏం చేస్తాం ఎట్లా చేస్తామని రాత్రింపగలు ఆయన మన ముఖ్యమంత్రి గారితో వెంట ఉండి ఈ రుణమాఫీ ఖచ్చితంగా చేస్తాం ఆగస్టు పదిహేను లోపల ఆ రుణమాఫీకి నాది వాళ్ళకి రుణమాఫీ లక్ష వరకు ఈ ఈ అవుతుంది లోపల లక్షన్నర వరకు ఉన్న రైతులందరికీ కాబోతుంది ఓకే ఇంకొకటి మళ్ళా వచ్చే నెలన రెండు లక్షల వరకు ఉన్న వాళ్ళ రైతులందరికీ కూడా రుణమాఫీ అవుతుంది అంటే ఇది ఎంత గొప్ప విషయం అని చెప్పి సందర్భంగా చెప్తా ఉన్నా ఇది ఎప్పుడన్నా విన్నామా చూసినమా నాడు కాంగ్రెస్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడే రైతు రుణమాఫీ అయింది రైతుల పక్షపాత అంటే కాంగ్రెస్ కాంగ్రెస్ తోటే జరుగుతుంది గడిచిన పది మరి అంతకు కేసీఆర్ బిఆర్ఎస్ ప్రభుత్వం టిఆర్ఎస్ ప్రభుత్వం అసలు ఏ మాత్రం పట్టించుకోలే మరి ఈరోజు వైఎస్ శాఖ రెడ్డి గారు చేసినట్టు ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం సోనియా గాంధీ గారు రాహుల్ గాంధీ గారు చెప్పినట్టు మరి లక్ష రూపాయలు ఇప్పుడు లక్షన్నర ఈ నెలాఖరికి రెండు లక్షలు వచ్చే నెల చేసే కార్యక్రమం చేస్తా ఉన్నారు కాబట్టి చాలా సంతోషం అనిపించింది ఇక్కడ రైతులు చూస్తుంటే ఇక్కడ వచ్చిన రైతులందరం కూడా స్వచ్ఛందంగా డాన్సులు కూడా చేసినాం ఇప్పుడు డాన్సులు చేసినాం ఏజ్ వయసు చూడలే మనం పిల్లలందరూ చిన్న పిల్లల డాన్స్ చేసినాం నేను కూడా చేసినట్టే అంటే అంత గొప్ప కార్యక్రమం మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నాడు చెప్పిండో ఒక్కడే ఒక్కడు మరి ఎన్ని ఇంద్రవెల్లి కొండల నుంచి వచ్చి మరి మూవన్నెల జెండా పట్టుకొని ఈ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని తీసుకొచ్చి మరి ఆనాడు పార్టీ చెప్పి మేము ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పి ఆరు గ్యారంటీలు అమలు చేసే కార్యక్రమం దాదాపుగా అన్ని చేస్తూ ఇది అట్లా చేస్తూ ఈ రోజు లక్షల రూపాయలు మరి రెండు లక్షలు రుణమాఫీ చేసే కార్యక్రమం మాకు మనకు అందిస్తున్నాం ఈ రోజు ఉచిత బస్సు మొదలైంది మహిళలకు అట్లానే బస్సులు కూడా గ్రామాలకు వచ్చే కార్యక్రమం కూడా చేస్తున్నాం ప్రతి ఊరికి బస్సు వచ్చే కార్యక్రమం కూడా చేస్తున్నాం ముప్పై ఒక రూట్లు ఇస్తే